కరీంనగర్ నగరాన్ని గొప్ప నగరంగా తీర్చిదిద్దాలని ఏదో ఆలోచన చేసిందో చేసి దాని ప్రకారంగా నూట తొంభై ఆరు కోట్ల రూపాయలతో కేబుల్ బ్రిడ్జ్ నిర్మాణం చేయడం జరిగింది. ఇప్పుడు ఆ కేబుల్ బ్రిడ్జ్ పరిస్థితి ఏ విధంగా ఉందనేది మనందరి కళ్ళ ముందర కనబడతాం. రాత్రిపూట అటు పోవాలంటే భయపడే పరిస్థితి, రాత్రిపూట అక్కడికి ఎవ్వరు కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి, చీకటి, సరి అయిన రోడ్డు లేకుండా, సరి అయిన స్ట్రీట్ లైట్స్ లేకుండా, ఏం లేకుండా ప్రజలు వెళ్ళడం లేదు. ఆ కేబుల్ బ్రిడ్జ్ అధోగతి పాలైపోయింది ఇప్పుడు. మరి ఇప్పుడు కొత్తగా మరి మానేరు రివర్ ఫ్రంట్ నిర్మాణం చేయాలని చెప్పేసి అని దాదాపు రెండు జీవోల ద్వారా, జీవో నంబర్ రెండు వందల పదిహేను
రికార్డ్ వాయిస్ రికార్డ్ కాదు.
ద్వారా రెండు వేల ఇరవై ఒకటిలో తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఒకటిలో దాదాపు మూడు వందల పది కోట్ల రూపాయలు ప్రభుత్వం శాంక్షన్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ G O number two ninety six ద్వారా ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వందల ఇరవై రెండు వేల ఇరవై మూడులో మరి దాదాపుగా రెండు వందల ముప్పై నాలుగు కోట్ల డెబ్బై రెండు లక్షలు శాంక్షన్ ఇచ్చారు. అంటే దాదాపుగా ఐదు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు రెండు జీవోల ద్వారా పరిపాలనా అనుమతులు గత ప్రభుత్వం ఇస్తే మరి టెండర్స్ పూర్తి చేసి దానిలో వంద కోట్ల రూపాయలు టూరిజం డిపార్ట్మెంట్కి ఇచ్చింది. ఇది పూర్తిగా కరీంనగర్ నగరపాలక సంస్థలో జరుగుతున్నటువంటి పని. పూర్తిగా అటువైపు అలుగునూరు నగరపాలక సంస్థనే, అటువైపు సదాశివపల్లి నగరపాలక సంస్థనే, మరి నగరపాలక సంస్థలో జరుగుతున్న పనిని మరి వంద కోట్లు టూరిజం డిపార్ట్మెంట్కు, నాలుగు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు ఇచ్చి టెండర్లు పిలిచి పనులు ప్రారంభించింది. సంతోషం. మరి ప్రారంభిస్తే ఇప్పటి వరకు పదహారు దఫాలుగా పదహారు బిల్స్ రూపంలో రెండు వందల పది కోట్ల రూపాయలు, రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు తీసుకున్నారు ఇప్పటికి కాంట్రాక్ట్. రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు తీసుకొని ఈరోజు అటు ఒక ప్రొటెక్షన్ వాళ్ళు, ఇటు ఒక ప్రొటెక్షన్ వాళ్ళు కట్టి మరి దీనిలో బండలన్నీ తొలగించినామన్నారు. మరి నిజంగానే బండలు బాగా తొలగించారని చూస్తే ముప్పై కోట్ల రూపాయలు, దా ముప్పై ముప్పై ఐదు కోట్ల రూపాయలు బండలకే బిల్ చేశారు తొలగించిన దానికి. దానిలో ఎస్టిమేట్లో ఉన్నదాన్ని వయలేషన్ చేసుకుంటూ తొలగించిన బండలను కిలోమీటర్ అవతల తీసుకుపోయి స్టాక్ చేయాలని ఎస్టిమేట్లో ఉంది. ఎస్టిమేట్లో ఉన్నది ఏది కూడా పాటించలేదు. అదే బండలను ఇటు రిబిట్మెంట్కు వాడుకున్నారు. అదే బండలను దానికి క్రషర్లు వేసుకొని కంకర వేసుకొని గోడలు నిర్మించుకున్నారు. డస్ట్గా మార్చుకొని మరి సిమెంట్ మిక్సింగ్లో వాడుకున్నారు. అంతేకాకుండా ఇదే మట్టి ఇక్కడ ఏదైతే నిల్చున్నామో మట్టి, మనం ఈ మట్టి అంతా కూడా డ్యామ్ నుంచి తీసుకొచ్చిండ్రు. అది పూర్తిగా నిబంధనలకు విరుద్ధం. డ్యాంలో ఎవరు కూడా మట్టి తవ్వద్దు అని చెప్పేసి నిబంధన ఉన్నా కూడా మరి కాంట్రాక్టర్ ఏ విధంగా తవ్విండు? దాదాపు దానికి యాభై ఐదు కోట్ల రూపాయలు మట్టికి బిల్ రికార్డ్ చేసారు. యాభై ఐదు కోట్ల రూపాయలు మట్టి పోసిండని చెప్పేసి అని మరి మట్టి మట్టి రూపంలో బిల్ తీసుకున్నారు.
అదేవిధంగా ఇంకా సిమెంట్ పని చేసినామని, ఇంకో పని చేసినామని, ఇవన్నీ చేసినామని దాదాపుగా అన్ని కలిపి రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు ఇప్పటివరకు పదహారు విడతలుగా బిల్లులు చెల్లించిండ్రు. ఇది అధికారికంగా మరి అధికారులు ఇచ్చిన రిపోర్ట్. ఇది అధికారికంగా నేను అధికారులను అడిగితే అధికారులు ఇచ్చిన రిపోర్ట్ మాత్రమే నేను చెప్తా ఉన్నా, దీనిలో నా సొంత కవిత్వం అంటూ ఏం లేదు. సరే, నేను రెండు వందల ఇరవై కోట్ల పని జరిగింది కదా, ఏం జరిగింది చూద్దామని ఈరోజు మేము అందరూ ఇక్కడ రావడం జరిగింది. మరి నాతో పాటు మా బీజేపీ పార్టీ మాజీ కార్పొరేటర్స్ అందరూ కూడా వచ్చిండ్రు, బీజేపీ పార్టీ నాయకులు వచ్చిండ్రు. అందరం కూడా వచ్చి చూద్దాం, ఇది మరి ప్రజలకు ఇంత పెద్ద గొప్ప కార్యక్రమం జరుగుతుంది కదా, మరి మరో కేబుల్ బ్రిడ్జ్ లెక్క కావద్దు అని వస్తే చూస్తే మీ కళ్ళ ముందర కనబడుతూ ఉంది ఎంత నాణ్యతా లోపంతో పనులు జరుగుతూ ఉన్నాయి.
కడే.
ఎక్కడ కూడా అధికారుల పర్యవేక్షణ లేకుండా, ఎక్కడ కూడా ఏం లేకుండా ఒక నాణ్యత లోపంతో పనులు జరుగుతున్నాయి. చాలా బాధాకరం అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఐదు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు అనేది ప్రజల డబ్బు, ప్రజలు పన్నుల రూపేణా ప్రభుత్వానికి చెల్లించిన డబ్బు నుంచి ఈ నిధులు విడుదల అవుతూ ఉన్నాయి. ఏ కాంట్రాక్టర్స్ బిల్స్ రాకపోయినా ఈ కాంట్రాక్టర్ బిల్స్ మాత్రం ఆగుతలేవు. అంటే పని బాగా చేస్తున్నా మరి మరి ఏం చేస్తుండో తెలియదు. మరి అధికారులు ఎవరు రికార్డ్ చేస్తున్నారు? అధికారులు రికార్డ్ చేస్తున్నారా, మరి కాంట్రాక్టర్ రికార్డ్ చేసుకుంటున్నా, మరి అది కూడా తెలియని విషయం. ఇంత దారుణమైన పరిస్థితి మరి ఎక్కడ కూడా కరీంనగర్ నగరంలో ఒక పది లక్షల రూపాయల రోడ్ వేస్తే వందల మంది వంద రకాలుగా చూస్తారు. ఆడ పొక్క పడ్డదని, ఆడ గుంత సరిగా కంకరేయలేదని, సరిగా ఇసుకేయలేదని. అటువంటిది రెండు వందల ఐదు వందల నలభై ఆరు కోట్ల రూపాయలతో జరుగుతున్న పనులు ఇప్పటికీ రెండు వందల ఇరవై కోట్ల రూపాయల బిల్స్ తీసుకున్న పనిని మరి ఎవరు పరిశీలించిండ్రు? ఏ విధంగా ఈ బిల్స్ పేమెంట్ అనేది విచారణ జరపాలి. దీని మీద తప్పకుండా కూడా పెద్ద ఎత్తున విచారణ జరిపి ఎవరైతే తప్పు చేస్తే అధికారులు శిక్షించాలని చెప్పేసి కూడా గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా కేంద్ర సహాయ శాఖ హోంశాఖ మంత్రి గారు బండి సంజయ్ గారికి కూడా నేను ఫిర్యాదు చేయడం, అందరి పక్షాన ఫిర్యాదు చేయడం జరుగుతూ ఉన్నది. ఇంతేకాకుండా ఇప్పుడు చూస్తూ ఉంటే కరీంనగర్ నగరం నుంచి వచ్చే మూడు ప్రధాన డ్రైన్స్, కరీంనగర్ నగరంలో ఉన్న డ్రైన్ సిస్టమ్ మొత్తం ఈ మూడు పాయింట్ ఏడు కిలోమీటర్లు ఏదైతే మానేరు రివర్ ఫ్రంట్ అని అనుకున్నారో మూడు పాయింట్ ఏడు కిలోమీటర్ల లోపలే కలుస్తాయి. ఇప్పటి వరకు డ్రైన్ నిర్మాణం నేను పూర్తి చేయలేని. రెండు వేల ఇరవై రెండులో మీటింగ్ పెట్టినప్పుడు కూడా ఆ రోజు కూడా కలెక్టర్ ఆఫీసులో మీటింగ్ సందర్భంగా గుర్తు చేసిన, మరి మీరు డ్రైన్లు నిర్మించకుండా ఏ విధంగా మానేరు ఫ్రంట్ నిర్మిస్తారు, మురికి నీళ్ళు ఆపి ప్రజలకు చూపిస్తారా అని అంటే అప్పుడు డ్రైన్ నిర్మాణం గురించి ప్రతిపాదన తీసుకొని డెబ్బై నాలుగు కోట్లతోటి డ్రైన్ టెండర్స్ కూడా పూర్తి చేసిండ్రు. డెబ్బై నాలుగు కోట్లతో డ్రైన్ టెండర్స్ పూర్తి చేస్తే ఇప్పటివరకు డ్రైన్ ఒక ముక్క, ఒక ఇంచు కూడా, ఒక ఒక సెంటీమీటర్ కూడా డ్రైన్ దవ్వలే ఇప్పటివరకు. ఆ డ్రైన్ ఎస్టిమేట్ కూడా ఎంత దారుణంగా చేసిరంటే డైరెక్ట్గా తీసుకుపోయి మానేరు కలుపుతా ఉన్న డ్రైన్లు. అది ఎన్జిటి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నిబంధనలకు వ్యతిరేకం. అది ఏ డ్రైన్ కూడా మానేరు నదులలో, సజీవ నదులలో కలపడం నిబంధనల విరుద్ధం. డెబ్బై నాలుగు కోట్లతో డ్రైన్ ప్రపోజ్ చేసిరు కానీ దానిలో ఎస్టీపీ పెట్టలేదు. ఎస్టీపీ లేకుండా ఏ విధంగా డ్రైన్ నిర్మాణం చేస్తారు, ఏ విధంగా టెండర్ చేసిండ్రు? ఆ అధికారుల మీద తక్షణమే చర్య తీసుకోవాలి. అధికారుల మీద. కింద ఉన్నటువంటి మానేరు నది పోయి చక్కగా గోదావరిలో కలుస్తుంది. గోదావరి అనేది ఒక సజీవ నది. అటువంటి నదిలో ఇట్లాంటి డ్రైన్లు తీసుకుపోయి నిర్మితమై న్యాచురల్గా ఎక్కడ కలుస్తున్న వేరియేషన్ డైరెక్ట్గా డ్రైన్ కట్టి కూడా ఆ కట్టిన డ్రైన్కు కూడా ఒక ఎస్టీపీ పెట్టకుండా, ఎస్టీపీ నిర్మాణం ప్రపోజ్ చేయకుండా తీసుకుపోయి డ్యామ్ అవతల కలుపుతూ ఉన్నారు. ఇది ఎంతవరకు దారుణం ఇది? అంటే ఏ అధికారులు ఎస్టిమేట్ చేసినారా, కాంట్రాక్టర్ ఎస్టిమేట్ చేసుకున్నాడా? దీన్ని మరి ఈ ఎస్టిమేట్ చూస్తూ ఉంటే అర్థమవుతా ఉన్నది. అంతేకాకుండా కింద ఒక చెక్ డ్యామ్ ఉండే, చెక్ డ్యామ్ కట్టినాక ఆరు నెలలకే ఒక లక్ష క్యూసెక్కుల ప్రవాహం ఎల్ఎండి నుంచి వస్తేనే చెక్ డ్యామ్ కొట్టుకపోయింది. కొట్టుకపోతే ఆ చెక్ డ్యామ్ కాంట్రాక్టర్ మీద ఇంతవరకు ఎలాంటి చర్య లేదు. అంతేకాకుండా మళ్ళీ ఇప్పుడు ఆ చెక్ డ్యామ్ దగ్గర చెక్ డ్యామ్ కెమ్ బ్యారేజ్ యాభై తొమ్మిది కోట్ల రూపాయలతోటి మరి టెండర్ పిలిచారు దీనిలో. అంటే నేనేమంటున్నా, గతంలో ఎల్ఎండి డ్యామ్ యొక్క ఫుల్ డిశ్చార్జ్ కెపాసిటీ ఐదు లక్షల క్యూసెక్లు. ఎప్పుడైనా వరదలు భీకరంగా వస్తే, వర్షాలు భీకరంగా పడితే ఐదు లక్షల క్యూసెక్ల వాటర్ వస్తుంది. గతంలో లక్షన్నర రెండు లక్షలు దాటితే మనం నిల్చున్న కాడికి వస్తే ఈ కట్ట కొట్టుకపోతుంది, ఈ రివిట్మెంట్ కొట్టుకపోతుంది, ఆ వాల్స్ కొట్టుకపోతాయి, ఆ బ్యారేజ్ కొట్టుకపోతుంది. మరి ఇవన్నీ ఎందుకు దృష్టిలో పెట్టుకోలేదు? ఇవన్నీ ఏం పరిశీలించకుండా అధికారులు ఏ విధంగా అంచనాలు తయారు చేసిండ్రు? గతంలో మానేరు రివర్ ప్రారంభించినప్పుడు ఇక్కడ మంచి మంచి హోటల్స్ వస్తాయి, మంచి మంచి గార్డెన్స్ వస్తాయి, ఫంక్షన్ హాల్స్ వస్తాయి, కన్వెన్షన్ హాల్స్ వస్తాయి అని రకరకాలుగా చెప్పిండ్రు. నగర ప్రజలు నిజమే నమ్ముకున్నారు. కానీ చూస్తూ ఉంటే వాస్తవాలు చూస్తే ఈ విధంగా ఉన్నాయి. రెండు లక్షల క్యూసెక్ల వాటర్ వస్తే పోసిన మట్టి అంతా కొట్టుకపోతుంది, పెట్టిన రివిట్మెంట్ బండంతా కొట్టుకపోతుంది, కింద కట్టే బ్యారేజ్ కొట్టుకపోతుంది. మరి ఇవన్నీ ఎందుకు పరిశీలించలేదు? ఎందుకోసం? ఈ డబ్బు ఎవరిది? ప్రజల డబ్బు కాదా? ప్రభుత్వం డబ్బు అంటే ప్రజల డబ్బు కాదా? మరి ఏ విధంగా అధికారులు ఈ విధంగా ఎస్టిమేట్ తయారు చేసిండ్రు, ఏ విధంగా పనులు జరిపిస్తున్నారు అనే దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. అంటే ప్రతి చోట ఉల్లంఘనే, ఎస్టిమేట్ తయారు నుంచి మొదలుకొని పనులు జరిపే విధం వరకు, పనులు జరిగిన పనులకు బిల్స్ తీసుకునేంత వరకు సూపర్వైజింగ్ లేకపోవడం. ఈరోజు అక్కడ పనులు జరుగుతూ ఉన్నాయి, ఒక్క అధికారం ఉండడు అక్కడ. కాంట్రాక్టర్ ఇష్టం, కాంట్రాక్టర్ ఏ పని చేయదలుచుకుంటే ఆ పని చేస్తూ ఉన్నాడు కాంట్రాక్టర్. బిల్స్ మాత్రం కాంట్రాక్టర్ రికార్డ్ చేసి ఇస్తున్నా, మరి అధికారి రికార్డ్ చేస్తున్నా, మరి తెలియని పరిస్థితి ఉన్నది. అందుకోసమే నేను పత్రికా విలేకరులు ఈరోజు ఇక్కడ పెట్టడానికి కారణం మీకు కూడా ప్రత్యక్షంగా తెలవాలి. కరీంనగర్ నగరానికి తలమానికంగా అని చెప్పి అన్నారు. మాకు అవసరం మంచి మానేరు రివర్ ఫ్రంట్ కావాలని మేము కోరుకుంటున్నాం, మంచి కేబుల్ బ్రిడ్జ్ కావాలని కోరుకున్నాం. కానీ ప్రజలు ఇప్పుడు కేబుల్ బ్రిడ్జ్కి వచ్చే పరిస్థితి లేదు, భవిష్యత్తులో ఇక్కడ కూడా వచ్చే పరిస్థితి ఉండదు.
ఎక్కడ మీరు చూస్తే రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు అయిపోయినా ఇంకా రెండు వందల యాభై కోట్లతో పనులు జరుగుతున్నా మరి ఎక్కడ కూడా ఏ మార్పు లేదు. గతంలో పెద్ద ఫౌంటైన్ పెడుతున్నాం, పెద్ద బిగ్ ఓ పెడుతున్నాం అని, పెద్ద ఓ పెడుతున్నాం అని చెప్పి ఆడ పనులు స్టార్ట్ చేసిండు. టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు స్టార్ట్ చేసిండ్రు. వేరే దేశాలకు కూడా పోయి చూసి వచ్చిండ్రు, సంతోషపడ్డం, పెద్ద వస్తాయి కావచ్చు అని. దానికి పదిహేను కోట్ల రూపాయలు బిల్ రికార్డ్ చేసిర్రు ఇప్పటికి. ఆ కాంట్రాక్టర్ బిల్ ఇవ్వకపోతే ఆ కాంట్రాక్టర్ కోర్టుకు పోయిండు, ఆ పనులు అక్కడనే ఆగిపోయినాయి. టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా ఎంట్రన్స్ బ్లాక్ చేస్తున్నాం, పెద్ద ఎంట్రన్స్ బ్లాక్ చేస్తున్నాం, ప్రజలందరూ రావాలి, సాయంత్రం పూట వచ్చి మంచి పిల్లా పాపలతో వచ్చి తిరగడానికి ఉంటుందని ఆ పనులు ఆగిపోయినాయి. ఏ విధంగా ఇది కరెక్ట్ అనేది మరి అధికారులు ఆలోచించాలి. మరి గత ప్రభుత్వం చేసింది మరి ఈ ప్రభుత్వం ఎందుకు పట్టించుకుంటలేదు? మరి గత ప్రభుత్వంలో ఒకవేళ తప్పు జరిగిందని అనుకుంటే ఈ ప్రభుత్వం ఎందుకు స్పందిస్తలేదు? ప్రభుత్వ పెద్దల్ని ప్రశ్నిస్తా ఉన్నా సూటిగా. ఇన్ని అక్రమాలు జరుగుతున్నా, ఇన్ని అవకతవకలు జరుగుతున్నా, ఇంత ల్యాప్సెస్ ఉన్నా, ఇన్ని చట్టవిరుద్ధమైన పనులు జరుగుతున్నా ఎవరు ఎందుకు పట్టించుకోవడం లేదనేదే మా పార్టీ పక్షాన మేము ప్రశ్నించదలుచుకున్నాం. ఎందుకంటే మా కరీంనగర్ డెవలప్మెంట్ కావాలనేది మా ఆకాంక్ష. బ్రహ్మాండమైన మానేరు ఫ్రంట్ రావాలి, సాయంత్రం పూట వచ్చి ప్రజలందరూ ఇక్కడ కూర్చోవాలి, మంచి మంచి హోటల్స్ రావాలి, మంచి మంచి కన్వెన్షన్ హాల్స్ రావాలి, మంచి మంచి బిల్డింగ్లు రావాలి, మంచి మంచి గార్డెన్స్ రావాలని చెప్పి వస్తే అనుకున్నాం. కానీ రెండు లక్షల క్యూసెక్లు వస్తే మొత్తం కొట్టుకుపోయే పరిస్థితి ఎవరు పెడతారు? నీళ్ళని ఎవరు ఆపగలుగుతారు? వర్షాన్ని ఎవరు ఆపగలుగుతారు? ఎల్ఎండి కెపాసిటీ ఐదు లక్షలు దృష్టిలో పెట్టుకొని పనిచేయాలి కదా. కనీసం లాస్ట్ టైం డిశ్చార్జ్ మూడు మూడు లక్షల అరవై వేల క్యూసెక్లు వచ్చింది, దాన్నైనా దృష్టిలో పెట్టుకొని పనిచేసేది ఉండే కదా. ఏది లేకుండా గాడుపుకు పనిచేస్తూ ఉంటేది ఎంతవరకు కరెక్టు? కాబట్టి నేను ఇప్పటికీ కూడా నేను ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారికి రాతపూర్వకంగా ఫిర్యాదు చేయబోతున్నా. వారు జపాన్లో ఉన్నారు కావచ్చు, వారికి ఉన్నటువంటి మెయిల్ ద్వారా వారికి ఫిర్యాదు చేయబోతా ఉన్నాను. తప్పకుండా కూడా సంబంధిత ఈ పనుల మీద విచారణ జరపాలి. ఎక్కడెక్కడైతే ఎవరైతే అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలి, అమౌంట్ రికవరీ చేయాలి. ఎస్టిమేట్లో ఉన్నదానికి వ్యతిరేకంగా ఏదైతే పని జరిగిందో దాన్ని వెంటనే రికవరీ చేయాలి. ఏదైతే బిల్స్ రికార్డ్ చేసిండ్రో అధికారుల మీద పనిష్మెంట్ ఉండాలి. ఎందుకంటే ప్రజల డబ్బు ఇష్టం ఉన్నట్టుగా పంచడానికి ఎవరికి అధికారం లేదు. ఈరోజు అక్కడ బ్లాస్ట్ డ్యామ్ కింద పనిచేస్తా ఉన్నారు, బ్లాస్టింగ్ చేస్తూ ఉన్నారు. డ్యామ్ భద్రతకు ఏమైనా ముప్పు జరిగితే ఎవరు బాధ్యులు? ఒక్క అధికారి లేడు అక్కడ. డ్యామ్ కింద బండ తొలగిస్తూ ఉన్నారు. ఎందుకంటే లాభం ఉన్న పని, బండ తొలగిస్తే దీనిలో ముప్పై ఐదు కోట్లు వచ్చినాయి, అక్కడ ముప్పై, అక్కడ మళ్ళీ ఇరవై కోట్లు ముప్పై కోట్లు అక్కడ తీసుకుంటారు కావచ్చు. ఇప్పుడు డ్యాంలో తవ్విన మట్టి, డ్యాంలో మట్టి తవ్వడానికే వీల్లేదు అసలు. ఎక్కడన్నా అప్రూవ్డ్ క్వారీ నుంచి తీసుకురావాలి బండలు.
అప్రూవ్డ్ క్వారీ నుంచి బండలు తీసుకొచ్చి పని చేసుకోవాలి. మా- మా- మట్టి తీసుకొచ్చి బండలు కూడా మంచి బండలు తీసుకోవాలి. మొత్తం బండి మీరు రివిట్మెంట్ రివిట్మెంట్ ఇప్పటికే ఒక వర్షం రాలేదు, రివిట్మెంట్ కొట్టుకపోయింది. ఈ పరిస్థితి ఉంది కాబట్టి దయచేసి మీ ద్వారా నేను ప్రజల దృష్టికి ఇవన్నీ తీసుకురాదలుచుకున్నాను. నగర ప్రజల దృష్టికి, మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి కూడా వెళ్ళాలి. ఎందుకంటే పాత్రికేయుల మూల స్తంభాలు కాబట్టి. ఇంత పెద్ద ఎత్తున ఐదు వందల నలభై ఆరు కోట్లతోటి జరుగుతున్నటువంటి పనులలో ఈ విధంగా అవకతవకలు జరగడం అనేది చాలా దుర్మార్గం. ఇది కరీంనగర్ నగర ప్రజలకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే ప్రజలు ఎప్పుడు కానీ మంచిని ఆస్వాదిస్తారు. ఈ విధంగా కార్యక్రమాల పేరుతోటి వందల కోట్ల రూపాయల దోపిడీకి పాల్పడితే ఎవరు కూడా హర్షించరు. కాబట్టి వెంటనే దీని మీద విచారణ జరిపి తగిన చర్యలు తీసుకోవాలి. కాంట్రాక్టర్ కావచ్చు, అధికారులు కావచ్చు, ఎవరు తప్పు పడితే వాళ్ళు చర్య తీసుకొని మంచి నాణ్యత పరంగా పనులు జరిగేటందుకు మరి ఇది ఏ విధంగా చే- కా- కార్యక్రమాలు జరగాలో ఆ విధంగా జరగాలి. ఈ ఎస్టిమేటే తప్పు.